నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ కూర అరటికాయలతో అలాగే బంగాళదుంపలతో, ఈ రెండింటి కాంబినేషన్ ఏంటా అని చూస్తున్నారా? చక్కగా పులుసు కూర అండి. మరి కూర అరటికాయల కాంబినేషన్ అంటేనే చాలామంది ఇష్టపడరు, కానీ బంగాళదుంపతో కలిపి ఇలా పులుసు కూర చేసుకోండి, కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. రైస్లోకి చాలా బాగుంటుంది. అంతేకాదు ఎండాకాలంలో కానివ్వండి, మంచి ఎండలుగా అనిపించినప్పుడు కానీ రైస్లోకి అయితే ఈ రెసిపీ చక్కగా కలుపుకోవడానికి తినడానికి చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజైతే నేను ఇక్కడ aratikaya అలాగే బంగాళదుంపలతో పులుసు కూర అండి. నేను aratikaya అయితే తొక్క తీసేసి నీళ్ళల్లో వేసుకున్నాను నల్లగా అవ్వకుండా ఉండటం కోసం. అలాగే బంగాళదుంపలు కూడా తొక్క తీసి పెట్టేసుకున్నాను. ఇవైతే 1 ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను, మరీ చిన్నవిగా కాకుండా. రెండు కూడా త్వరగా ఉడికిపోయేవి. ఇందులోకి వచ్చేసి చిన్న సైజు టమాటాలు 2, ఉల్లిపాయ 1, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువగా చింతపండు నానబెట్టుకున్నాను. దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే తాలింపు గింజలు, వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. మరి ఇందులో వేయబోయే మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నానండి. హై ఫ్లేమ్లోనే ఉంచి ఇందులోకి వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. అలాగే ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు నలగొట్టి వేసుకుంటున్నాను. వీటితో పాటుగానే కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇవంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉల్లిపాయలు చక్కగా వేగనిస్తున్నాను. ఉల్లిపాయలు వేగే వరకు మూత పెట్టేస్తున్నాను 2 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలంతా కొంచెం వేగిపోయింది. ఇక్కడ 70% వరకు ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో, అలాగే కొంచెం పసుపు, దీంతో పాటుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, aratikaya ముక్కలు ఇందులోకి వేసేస్తున్నాను. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్, అలాగే కారం కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం కలిపేసేసి మూత పెట్టి 5 నిమిషాలు ఉంచుతున్నానండి.
5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. టమాటా అంతా మెత్తగా అయిపోయింది. బంగాళదుంప కూడా సగం వరకు ఉడికిపోయిందండి. బంగాళదుంప కూడా సగం ఉడికిపోయింది. ఇక్కడైతే టమాటా అంతా మెత్తగా అయిపోయింది. అలాగే బంగాళదుంప ముక్కలు కూడా ఉడికిపోయినాయి. బంగాళదుంప అలాగే అరటికాయ కూడా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు ఇందులోకి నేను చింతపండు పులుసును వేసుకుంటున్నానండి. నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఆల్రెడీ చిక్కగా పులుసు పిండి పెట్టుకున్నాను. ఈ పులుసుని ఇందులోకి వేస్తున్నాను. మీకు బాగా పులుసు పులుసుగా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 నుంచి 5 నిమిషాలు ఉంచుతున్నాను. మూత పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, నేను వేసిన పులుసు కొంచెం దగ్గరగా అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేయబోయే ముందే కొంచెం కొత్తిమీర కూడా ఇందులోకి వేస్తున్నాను. కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను ఇందులోకి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, బంగాళదుంప అలాగే కూర అరటికాయలతో పులుసు కూర రెడీ అయిపోయింది. ఎండాకాలంలో మనకి ఫ్రైలు తినలేనప్పుడు ఇలా చక్కగా పులుసు కూర చేసుకోండి. రైస్లోకి కలుస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇష్టపడేవాళ్ళు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా ఇందులోకి వేసుకోవచ్చు, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.